హాయ్ అండి, welcome to my tripod stories. My tripod stories cooking వీడియోలో బంగాళదుంప ఫ్రై నేను ప్రిపేర్ చేసే పద్ధతిలో రెసిపీని షేర్ చేస్తున్నాను. నేను ప్రిపేర్ చేసే పద్ధతిలో బంగాళదుంప ఫ్రై చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెండు మూడు బంగాళదుంపలతో చాలా ఎక్కువ ఫ్రై వస్తుంది. అన్నంలో కూడా చాలా బాగా కలుస్తుందండి. ఎప్పుడు చేసే బంగాళదుంప ఫ్రై కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. బంగాళదుంప ఫ్రై కోసం ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి బాగా వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసి వేగిన కలర్లో వచ్చే వరకు వేగనిచ్చి రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఇందులో సన్నగా తరిగిన మూడు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి పసుపు ఉప్పు ఉల్లిపాయ ముక్కలకి కలిసేలా కలిపి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి నాలుగైదు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా వేగిన ఉల్లిపాయ ముక్కల్లో ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసుకుని రెండు మూడు నిమిషాలు వేగనివ్వాలి. ఇందులో రెండు మీడియం సైజ్ బంగాళదుంప తొక్క తీసి ఇలా గ్రేట్ చేసి వేసుకోవాలి. ఇలా బంగాళదుంప గ్రేట్ చేసి వేసుకోవడం వల్ల ఫ్రై చాలా తొందరగా అయిపోతుందండి. బంగాళదుంప ఫ్రై మరీ పొడిగా లేకుండా గుజ్జుగా అన్నంలో కూడా బాగా కలుస్తుంది. ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలిపి మీడియం ఫ్లేమ్లో ఏడెనిమిది నిమిషాలు వేగనివ్వాలి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఇలా వేగాక ఒక టీ స్పూన్ కారం, ముప్పావు టీ స్పూన్ గరం మసాలా వేసి కొంచెం కసూరి మేతి కూడా చిదిమి వేసుకోవాలి. వీటన్నిటిని రెండు మూడు నిమిషాలు వేగనిచ్చి కొంచెం కొత్తిమీర వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడివేడిగా చాలా తక్కువ టైంలో బంగాళదుంప ఫ్రై చాలా టేస్టీగా రెడీ అయిపోయిందండి. ఇలా చేసిన బంగాళదుంప ఫ్రై లైట్ మసాలాతో తినడానికి కూడా చాలా బాగుంటుంది. బంగాళదుంప ఫ్రై బంగాళదుంప ముక్కలు కాకుండా ఇలా గ్రేట్ చేసి ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా నిజంగా చాలా బాగా వస్తుంది. నా పద్ధతిలో ప్రిపేర్ చేసిన బంగాళదుంప ఫ్రై నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my tripod stories.